ఈరోజు బోధన్ మండలంలోని ఖండ్గాం గ్రామ ప్రజలు తాగునీటి సమస్య గురించి వారు ఫిల్టర్ వాటర్ బాటిల్ లను పట్టుకుని గ్రామ ప్రజలు రోడ్డుపై నిరసన తెలపడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామ యువకులు మిసాలే నాగేష్ మాట్లాడుతూ బోధన్ మండలంలోని ఖండ్గాం, బిక్నెల్లి, సిద్దాపూర్ గ్రామాల్లో ప్రజలకు తాగునీటి సమస్య ఉండటంతో వేరే ఊరికి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చిందని వారు అన్నారు. అదేవిధంగా గ్రామానికి పక్కనే మంజీరా నది ఉండి కూడా గ్రామంలో తాగునీరు దొరకని పరిస్థితి వచ్చిందని ఆయన అన్నారు. అలాగే కొప్పర్గ వెళ్లాలంటే రోడ్డు సరిగా లేకపోవడం, ఖండ్గాం నుంచి కల్దుర్కి వెళ్లి నీళ్లు తేవటానికి వెళ్లాలంటే 5 కిలోమీటర్ల దూరం వెళ్లి రావాలంటే 10 కిలోమీటర్లు, బైక్ ఉన్న వాళ్ళు బైక్ పైన కల్దుర్కి వెళ్లి రావాలంటే వారికి కూడా సమస్యగా మారింది. మరి బైక్ లేని వాళ్ళు ఏ విధంగా తెచ్చుకుంటారని వారన్నారు. బోర్ నీళ్లు తాగడం వల్ల ప్రజలకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయని ఆయన అన్నారు. కావున అధికారులు సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తాగునీటి సౌకర్యం కల్పించాలని కోరారు. లేని పక్షంలో ఖండ్గాం, బిక్నెల్లి, సిద్దాపూర్ గ్రామ ప్రజలందరూ కలిసి రోడ్డుపైన వచ్చి ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఖండ్గాం గ్రామ ప్రజలు మరియు బిక్నెల్లి గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఖండ్గాం గ్రామంలో కావచ్చు, బిక్నెల్లి గ్రామ ప్రజలకు త్రాగడానికి నీటి సమస్య ముఖ్యంగా ఉంది. ఏదైతే మాకు మా గ్రామం పక్కనే ఉన్న పక్కనే మంజీరా నది ఉంది, కానీ మా గ్రామంలో ముఖ్యంగా మెయిన్ ప్రాబ్లం ఏదంటే, ఏదైతే ముఖ్యంగా నీటి ప్రాబ్లం ఉంది మా గ్రామంలో. ఏది ఖండ్గాం కావచ్చు, ఖండ్గాం నుంచి 2 నెలలు, గతంలో 2 నెలల నుంచి కూడా మా గ్రామానికి త్రాగడానికి నీళ్లు లేదు. మేము దాదాపు కల్దుర్కి వెళ్ళి నీళ్లు తెచ్చుకోవడం జరుగుతుంది. ఫిల్టర్ నీళ్లు కావచ్చు, మరియు గ్రామాల ప్రజలకు కావచ్చు, ఖండ్గాం గ్రామ ప్రజలకు నీళ్లు తాగడానికి మా ఊరిలో లేదు. బోర్ నీళ్లు తాగాల్సిన పరిస్థితి వస్తుంది. దీనితో తాగి కొంతమంది ఆరోగ్యం పాడవుతుంది వాళ్లకు. దీనివల్ల మొత్తం కూడా బోర్ నీళ్లు తాగడం వల్ల ముసలోళ్ళు కావచ్చు, ఎవరికైనా కాళ్ళు చేతులు గుంజడం అనేది ముఖ్యంగా జరుగుతుంది. కాబట్టి మా గ్రామ సమస్య ముఖ్యంగా నీటి సమస్య. కాబట్టి వెంటనే అధికారులు మా గ్రామంలో నీటి సౌకర్యం కల్పించాల్సిందిగా కోరుతున్నాము. లేని యెడల మేము పెద్ద ఎత్తున గ్రామ ప్రజలు అందరూ కూడా ఆందోళన కార్యక్రమాలు చేపడతాం. నీటి సమస్య, ముఖ్యంగా త్రాగునీటి సమస్య మాకు సౌకర్యంగా అధికారులు దీనిపై మాకు కల్పించాలి గ్రామ ప్రజల తరఫున కోరుతున్నాం.